అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. ప్రేమ, త్యాగం మరియు అచంచలమైన విశ్వాసం నుంచి పుట్టిన పద్దెనిమిది దివ్యక్షేత్రాల కథ ఇది. హిందూ మతంలో అత్యంత పవిత్రంగా భావించే ఈ శక్తిపీఠాల వెనుక ఉన్న గాథ ఏంటో, వాటి ప్రాముఖ్యత ఏంటో వివరంగా తెలుసుకుందాం. అయితే అసలు కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. ఒక ప్రదేశాన్ని పవిత్రమైనదిగా మార్చేది ఏంటి? అక్కడున్న ఒక కట్టడమా, లేకపోతే దాని వెనుకున్న కథ, తరతరాలుగా వస్తున్న నమ్మకమా? ఈరోజు మనం చూడబోయేది దక్షిణాసియా అంతటా విస్తరించున్న పద్దెనిమిది అత్యంత శక్తివంతమైన యాత్రాస్థలాల గురించి. గుర్తుంచుకోండి, ఇవి కేవలం గుడులు కావు, సాక్షాత్తు శక్తి స్వరూపాలు. ఈ పీఠాలు ఎలా పుట్టాయి? వాటి వెనుకున్న కథేంటి? అదొక గొప్ప ప్రేమ, త్యాగం, ఇంకా చెప్పాలంటే విశ్వాన్నే కదిలించిన ఒక పురాణగాథ. పదండి, ఆ కథలోకెళ్ళిపోదాం. మన కథ సతీదేవి, ఆమె ప్రాణనాథుడైన శివుడితో మొదలవుతుంది. వాళ్ల ప్రేమ అది విశ్వమంత గొప్పది. అయితే ప్రతి గొప్ప ప్రేమకథలో ఉన్నట్టే ఇక్కడ ఒక సంఘర్షణ ఉంది. సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతికి ఈ పెళ్లి అస్సలిష్టం లేదు. ఆయన నిరాకరణే చివరికి ఒక మహాత్యాగానికి దారితీసింది. ఆ తరువాత జరిగిన సంఘటనలు అవి మామూలువి కావు, ఏకంగా విశ్వగమనాన్నే మార్చేశాయి. చూడండి, ముందుగా సతీదేవి తండ్రి మాటని కాదని ఆ యాగానికి వెళుతుంది. కాని అక్కడ తన భర్తకి జరిగిన అవమానం చూసి తట్టుకోలేక ఆ పవిత్ర యజ్ఞగుండంలోనే తనని తాను అర్పించుకుంటుంది. ఇది చూసిన శివుడి శోకం ప్రళయమై విశ్వాన్ని నాశనం చేయడం మొదలుపెడుతుంది. పరిస్థితి చెయ్యి దాటిపోతుండటంతో ఇక సమతుల్యతను కాపాడటానికి శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగాల్సి వచ్చింది. మరి ఆ శివుడి తీవ్రమైన దుఃఖం నుండి దైవిక అనుగ్రహం ఎలా పుట్టింది? ఆ విషాదం నుంచే ఈ పవిత్ర స్థలాలు ఎలా ఉద్భవించాయో ఇప్పుడు చూద్దాం. శివుణ్ణి శాంతపరచడానికి, ఆయన్ని ఆ దుఃఖం నుంచి బయటకు తీసుకురావడానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించారు. సతీదేవి పవిత్ర శరీరాన్ని భాగాలుగా చేసి భూమిమీద వేర్వేరు ప్రదేశాల్లో పడేలా చేశారు. అలా ఆ దివ్య శరీర భాగాలు పడిన ప్రదేశాలు ఎన్ననుకుంటున్నారు? మొత్తం పద్దెనిమిది. అవే మనం ఈరోజు పూజించే అష్టాదశ శక్తిపీఠాలు. సరే, అసలు శక్తిపీఠమంటే ఏంటి? చాలా సింపుల్. సంస్కృతంలో దీని అర్థం శక్తి యొక్క ఆసనం లేదా దేవత కొలువైన సింహాసనమనమాట. అంటే సతీదేవి శరీర భాగాలు కాని ఆభరణాలు కాని పడిన ప్రతిచోటా దైవిక స్త్రీశక్తితో నిండిపోయి ఒక మహాపవిత్ర క్షేత్రంగా మారిపోయింది.
ఓకే, ఇప్పుడు ఈ శక్తిపీఠాలు ఎక్కడెక్కడున్నాయో చూద్దాం. ఈ పవిత్ర స్థలాలు ఒకదానికొకటి ఎలా కనెక్ట్ అయ్యి ఒక అద్భుతమైన నెట్వర్క్ను ఏర్పరుస్తున్నాయో గమనిద్దాం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు చూద్దాం. ఉదాహరణకి అస్సాంలోని కామాఖ్య ఆలయంలో అమ్మవారి యోనిభాగం పడిందని నమ్ముతారు. అలాగే హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాముఖిలో నాలుక పడిందని పురాణం చెబుతోంది. ఇక ఈ నెట్వర్క్ ఎంత విస్తరించిందో చూడండి. మన దేశం దాటి పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో ఉన్న హింగ్లాజ్మాత దగ్గర శిరస్సు పైభాగం అంటే బ్రహ్మరంధ్రం, అలాగే నేపాల్లోని పశుపతినాథ్లో మోకాళ్లు పడినట్లుగా భావిస్తారు. చూశారా, ప్రతి ప్రదేశానికి శరీర భాగానికి ఎంత అద్భుతమైన సంబంధముందో. అయితే వేల సంవత్సరాలు గడిచిపోయాయి కదా, మరి ఈ ప్రదేశాల ప్రాముఖ్యత ఏమైనా తగ్గిందా? అస్సలు లేదు. నేటికీ ఇవి సజీవ సంప్రదాయంగా ఎలా కొనసాగుతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ శక్తిపీఠాలు ఇప్పటికీ ఎందుకంత ముఖ్యమైనవి? కారణాలు చాలా ఉన్నాయి. ఇవి లక్షలాది మందికి ప్రధాన పుణ్యక్షేత్రాలు. దైవిక స్త్రీశక్తికి ఇవి అక్షరాలా పవర్ హౌసెస్ లాంటివి. అంతేకాదు, మన సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని కలిపి ఉంచే గొప్ప చిహ్నాలు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ ప్రాచీన పురాణాలకు సజీవ రూపాలుగా, అపారమైన ఆధ్యాత్మిక శక్తికి కేంద్రాలుగా వెలుగుదొందుతున్నాయి.
అందుకే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇవి కేవలం రాతి కట్టడాలు, గుడులు కాదు. ఇవి పురాణం, విశ్వాసమనే దారాలతో నేసిన ఒక పవిత్రమైన భౌగోళిక పటం. ప్రతి పీఠం ఒక కథ చెప్తుంది, ఒక అనంతమైన శక్తిని మనకు పంచుతుంది.
మనం ఈ అద్భుతమైన ప్రయాణం ముగించే ముందు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. ఇలాంటి ప్రాచీన పురాణాలు, కథలు మనం ఈరోజు జీవిస్తున్న ప్రపంచాన్ని, మన నమ్మకాలను ఇంకా ఎలా ప్రభావితం చేస్తూనే ఉన్నాయి? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.